హలో అండి, welcome back to our channel Ismart Guntakal pori. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చాలాసార్లు చెప్పిన విషయమే, మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎండలు చూస్తే ఈ సంవత్సరం కొంచెం కాదు మరింత ఎక్కువైపోయినాయి. పాపం చెట్లు ఎన్ని నీళ్ళు పోస్తే బతుకుతాయి చెప్పండి. ఎన్ని నీళ్ళు పోసినా కూడా పాపం మా ఇంట్లో చెట్లు అయితే మేము మా అత్త నేను నీళ్ళు పడుతూనే ఉంటాము. అవి పాపం ఎంత మనం నీళ్ళు పోస్తే ఒక వర్షానికి సాటినా కాదు కదా. చెట్ల గురించే మనం ఆలోచిస్తే బయట కుక్కలు ఆవులు బయట ఎక్కువ తిరుగుతూ ఉంటాయి కదా. వీలైనంత వరకు మీ ఇంటి దగ్గర ఆవులు కానీ కుక్కలు కానీ ఉంటే కొద్దిగా వాటర్ పెట్టండి. అవి వాటికి నీళ్ళు లేక ఎండాకాలం కదా పిల్లల్ని కరుస్తాయి కుక్కలైతే. కొద్దిగా నీళ్ళు పెడితే అవి నోరు, నాకు తెలిసిన వాళ్ళు చెప్పారు, ఎండాకాలమే కుక్కలు ఎక్కువగా కొరుకుతాయంట. ఎందుకంటే వాటికి హీట్ ఎక్కువ అవుతుందంట బాడీలోన. సో ఎవరినైనా కరిస్తే కరిస్తేనే వాళ్ళకి పండ్లు ఎందుకో ఏమో తెలియదు, నాకు చెప్పినారు కాబట్టి నేను చెప్తున్నాను. సో వీలైనంత వరకు కొద్దిగా వాటర్ పెట్టండి బయటకు మీ వీలైతే. పక్షులు అలాంటివి ఉంటాయి కదా, సో కొన్ని నీళ్లు పెడితే ఏమవుతుంది, ఒక జగ్గు నిండా నీళ్లు పెడితే మనకి పోయేదేం లేదు కదా. ఇక్కడ ఏంటో నా కూతురు ఫ్రీ షో ఇస్తా ఉంది డ్రెస్ పట్టుకొని, ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇది నా చెల్లెలు తన గిఫ్ట్గా పంపించింది కొరియర్లోన. ఎందుకు అనుకుంటున్నారా? తను ఇంటర్మీడియట్ కంప్లీట్ అయినందుకు మా చెల్లెలు గిఫ్ట్గా పంపించింది. నేను బుక్ చేయలా, కొరియర్ వచ్చింది, నేనే షాక్ అయినాను. తను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతా.
డ్రెస్
సూపర్ ఉంది.
ఫ్రీగా వచ్చింది.
Thank you పిన్ని.
పిన్నినా?
పిన్నినే కాదు, కొనిచ్చింది.
ఇది ఇట్లాను పెద్దగాను బాగుంది. కింద లెగ్గిన్ గోల్డ్ అలా వేసుకుంటే బాగుంటుంది యక్షిత కదా. నేనేం తీసిలేదు కదా నీకు. ఏం తీసుకుంటావు?
ఏంది?
ఏమి ఇప్పియాలా నేను నువ్వు పాస్ అయినందుకు?
అడుగుతానులే మళ్ళా.
అమ్మో వద్దు తల్లి, చిన్న గిఫ్ట్ అడుగు ఏదన్నా.
కొత్త స్పెట్స్.
ఎందుకు? అది ఇంకా వన్ ఇయర్ కాలేదు బిడ్డ.
నాకు ఈ తల నొప్పి లేదు.
తలనొప్పి ఎందుకు వస్తుంది? మొబైల్ చూస్తే వస్తుంది తలనొప్పి.
ఈ స్పెట్స్ బాగాలేవు మా.
ఇంకా వన్ ఇయర్ కాలేదు, జూలై వస్తే వన్ ఇయర్ అవి.
నే నా దగ్గర రిసిప్ట్ ఉంది, నేను
నిజమే, రిసిప్టే జూలైలోనా. అవ్వ చనిపోయిన జూన్లో చనిపోయింటే జూలైలో ఇప్పించిన నేను, నాకు తెలుసు బిల్లు కట్టిన దానికి.
కా కాదు కాదు, నాకు కొత్త స్పెట్స్ కావాలి.
నిజమే. ఇంకేం కొత్త డ్రెస్ వచ్చింది కదా, ఇంకా దసరాకి వేసుకో, అదే అట్లనే పెట్టుకొని దసరాకి వేసుకో.
అందుకే. మ్మ్.
దసరా
ఇంకెందుకులే దసరా ఇంకొక మూడు నెలలు ఆరు నెలల్లోనే వచ్చేస్తుంది. దసరాకి వేసుకో డ్రెస్, కొత్త డ్రెస్. బాగుంది కదా డ్రెస్ అయితే, నాకని బాగా నచ్చింది.
ఈరోజు టిఫిన్ అయితే ఏం చేయాలి ఏం చేయాలని తల గింజుకుంటే poha బయటపడ్డాయి రెండు ప్యాకెట్లు. అంటే ఎప్పుడో కాదు, మొన్ననే తీసుకొని వచ్చినాం, బయటపడ్డాయి. సో poha అయితే చేసుకుందాం. ఒక పూటకి డైలీ చేయాలంటే మాకైతే పెద్ద తలనొప్పి. ఏం చేయాలి, మార్నింగ్ కంప్లీట్ అయిపోతే ఆఫ్టర్నూన్కి ఆలోచిస్తాం, ఆఫ్టర్నూన్ కంప్లీట్ అయితే నైట్ డిన్నరు. ఏంటో ఈ ఆడవాళ్ళకి, తినే వాళ్ళకేమో కానీ చేసి పెట్టే దాంట్లోనే చేయడానికి బరువు కాదు, కానీ ఈ ఏం చేయాలి ఏం చేయాలి అనే దాంతోనే టెన్షన్. ఒకరోజు చేసిన ఐటెం ఇంకో రోజు చేసినామంటే మొన్ననే చేసినావు కదా అని కామెంట్ వస్తుంది. మా ఇంట్లో అయితే ఉప్మా తినరు, పొంగల్ తినరు, అట్లాంటివన్నీ తినరు. నాకైతే పెద్ద తలనొప్పి మార్నింగ్ లేస్తేనే. నైట్ నేను తెలుసా, నిజంగానే అందరూ ఆలోచిస్తారో లేదో తెలియదు కానీ నాకైతే నైట్ పడుకునేటప్పుడు మార్నింగ్ ఏం టిఫిన్ చేయాలా ఏం చేయాలా అని ఏదో ఒకటి చేయంటారు. ఏదో ఒకటి చేస్తే అది తినరు. అందరి ఇంట్లో అలానే ఉంటారు. ఆల్మోస్ట్ పిల్లలు ఉండే వాళ్ళ ఇంట్లో అంతా అదే తలనొప్పే. నేనైతే poha ఈ విధంగానే చేస్తున్నాను. ఫస్ట్ టైం చేసినాను, నిజంగానే చెప్తున్నాను. ఏదైనా నేను నిజమే చెప్తాను, ఎందుకంటే నాకు poha ఎప్పుడైతే చేయలేదు. ఈసారి తీసుకొని వచ్చుకున్నాను సరుకుల్లోన poha ఒకసారి చేద్దాం. మా అక్క అంటా ఉన్నా ఎప్పుడు poha కూడా బాగుంటుంది టిఫిన్కి, వేడి వేడిగా చేస్తే బాగుంటుంది అనింది. సో చిత్రాన్నం మాదిరిగానే సేమ్ చేయడం అనింది. నేను చిత్రాన్నంకి అయితే పచ్చిమిరపకాయలు మిక్సీకి వేసేసుకొని చేస్తాను, కానీ అలా కాకుండా నేను ఉల్లిగడ్డను కొంచెం పచ్చిమిరపకాయలు కొత్తిమీర అన్నీ చిన్నగా కట్ చేసి మనం కొద్దిగా ఒక రెండు సార్లు నేను ఈ అటుకులను కడిగేసుకున్న తర్వాత ఈ విధంగా చేసుకున్నాను. మీరు ఒక వీడియోలోన నేను పెట్టిన విశాల్ మార్ట్ వీడియోలోన ఎవరో ఇద్దరు నేమ్స్ గుర్తుకు లేదు కానీ లేడీస్ సంబంధించిన టాప్స్ ఏమైనా కుర్తీస్ ఉంటే ఒకసారి షేర్ చేయండి అన్నారు. నేను ఈ కుర్తీస్ చూపించడానికే వీడియోకి వెళ్ళినానని కాదండి, మా ఆయన ఏమైనా టీషర్ట్స్ కొత్తగా ఏమన్నా వచ్చినారేమో వచ్చినాయేమో అనే దాంతోన వెళ్ళినాము. నేను ఇంకా అలానే ఒక ఫైవ్ మినిట్స్ వీడియో తీసుకుంటానండి అంటే మా ఆయన సరే నేను బిల్ దగ్గర బిల్ కౌంటర్ దగ్గర కొన్ని కొన్ని తీసుకున్నాను సరుకులు, poha అలాంటివన్నీ. ఒక హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాను, poha తీసుకున్నాను, ఇంకా ఇంకా ఏవేవో చిన్న చిన్న టీ షర్ట్స్ తీసుకున్నాడు సన్నీ. అలాంటివన్నీ బిల్ వేపిస్తా అంటే నేను టూ మినిట్స్ వీడియోకి అనేసి పక్కకు వెళ్ళి చూపిస్తూ ఉన్నాను. నేను ఒక విషయం చెప్పాలనుకున్నా, ఎవరి మనోభావాలు దెబ్బతిన్నా నేను చెప్పాలనుకున్నది ఏదైనా కానీ నా ఛానల్ కంపల్సరీగా నిజమున్నా అబద్ధమున్నా చెప్పేస్తాను. ఫస్ట్ ఉండే రేట్లు అయితే అస్సలు లేవండి. స్టార్టింగ్లో చెప్పిన రేట్లు కొంచెం పెరిగిపోయాయి నిజంగానే. స్టార్టింగ్లోన నేను ఒక నేను బెంగళూరులో వెళ్ళినా కూడా ఇలాంటి బాక్స్ అయితే దొరకలేదు అన్నాను కదా. ఆ బాక్సు నేను స్టార్టింగ్లో పెద్ద బాక్స్ సెవెంటీ నైన్ రూపీస్ తీసుకున్నాను. ఇప్పుడు చిన్న బాక్సే సెవెంటీ నైన్ ఉంది. అంటే మీకే తెలియాలి, కొద్దిగా రేట్లు అయితే పెరిగాయి. కొన్ని ఐటమ్స్ కూడా కాస్ట్గానే పెట్టినారు. టాప్స్ అయితే అప్పుడు నేను యక్షితకి కొన్ని టాప్స్ తీసుకున్నాను ఆ రోజు ఫస్ట్లో వెళ్ళినప్పుడు.
డైలీ వేర్కి బాగున్నాయి కదా. యక్షుకి ఎట్లానో కాలేజ్కి అలాంటి వాటికి అన్నిటికీ నేను వేస్తూ ఉంటాను, ఇద్దరికీ పనికి వస్తాయి కదా అని తీసుకున్నాము. Three ninety nine, four ninety nine ఆ రేట్లో ఉండేవి. ఇప్పుడు కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉన్నాయి, seven ninety nine, nine ninety nine అలా. ఇవి అయితే జీన్స్ మీదకి బాగుంటాయి, కానీ నా కూతురు కొన్నిసార్లు వేస్తుంది. ఇవైతే buy two get one free అలా పెట్టినారు. కొన్ని టాప్స్ ఇలాంటివి ఫ్యాంట్లు అయితే నైట్ వేర్ ఫ్యాంట్లు అయితే కొద్దిగా కాస్ట్ తక్కువనే, టూ నైంటీ నైన్ అలా, టూ నైన్టీన్ అలా కాస్ట్గా వస్తాయి. కానీ క్లాత్ బాగుంది, కొంచెం కంపెనీ ఐటెం అయితే ఇంకా బాగుంటుంది. కాకపోతే టాప్స్ మాత్రం చాలా కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉన్నాయి. నిజంగానే స్టార్టింగ్లో రేట్ల కంటే ఇప్పుడు కొద్దిగా, నేను స్టార్టింగ్లో వెళ్ళినప్పుడు రేట్లు చూసి నేనే షాక్ అయినాను నిజంగానే. ఈ దుప్పట్ట అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఏదైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు జస్ట్ అలా వేసుకోవడానికి బాగుంటుంది అని. మా ఆయన బిల్లు అయిపోయిందా లేదా, వీళ్ళు ఏమో టాప్స్ కొన్నారేమో అనే దాంతో మా ఆయన ఇవైతే కొన్ని టాప్స్ మొత్తం ఇలా వేసేసి ఉంటారు, మనం వెతుక్కోవాలి. కొంచెం బై టూ గెట్ వన్ అలా ఆఫర్స్ పెట్టినారు. ఆ హ్యాండ్ బ్యాగులు అయితే కొంచెం డిఫరెంట్గా వచ్చినాయి. ఇవైతే బాగుంటాయి. నాకైతే జూట్ బ్యాగులు అంటారు కదా, ఇలాంటి డిఫరెంట్గా హ్యాండ్ బ్యాగులు మాత్రం కంపల్సరీగా ఎన్ని ఉన్నా కూడా నేను కంపల్సరీగా చూస్తూ ఉంటాను. నాకు హ్యాండ్ బ్యాగులు అంటే కొద్దిగా పిచ్చే, చీరలన్నా కూడా హ్యాండ్ బ్యాగులు అన్నా కూడా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు బాగుంటాయి కదా. ఎన్ని ఉన్నా మా చెల్లెలు అయితే ఎన్ని తీసిస్తుంది నా హ్యాండ్ బ్యాగులు. కాకపోతే నాకు ఎక్కడైనా వెళ్ళినా కూడా హ్యాండ్ బ్యాగులే కొంచెం బాగుంటేనే తీసుకుంటాను, ఇలాంటివన్నీ తీసుకోను. జూట్ బ్యాగులు అయితే కంపల్సరీగా తీసుకుంటాను. ఇక్కడ ఇక్కడ మా సింబగాడి బర్త్డే, నిజంగానే వాడి బర్త్డే ఏప్రిల్ ఫోర్టీన్త్. సో చిన్న వాళ్ళ అక్క ఉంటుంది కదా యక్షిత, మేము వాడిని చిన్నోడు అంటాం. నిజంగానే మన ఇంట్లో పెంచుకుంటామంటే పిల్లి కుక్క అలా పిలవకూడదు. నేనైతే నేమ్స్ పెట్టేసినాను ప్రతిదానికి. నిజంగానే నేను వాడిని మా ఇంట్లోన నాకు చిన్న కొడుకు లెక్క. నిజంగానే మనము అమ్మ పిల్ల మన పిల్లలు కావడం కంటే మనం ఇంట్లో పెంచుకున్న వాటికి, వాళ్ళు నోరు లేని వాటికి అమ్మ అని పిలిస్తే ఏమవుతుంది చెప్పండి. మీరు ఎన్ని అనుకున్నా కూడా నిజంగానే అదేంటి కేక్ అనుకుంటున్నారా, ఎంత పోటీ పడుతున్నారో తెలుసా. వాళ్ళకి ఫుడ్ ఉంటుంది కదా, కంపల్సరీగా ఫుడ్ ప్రిపేర్ చేసి పెడతా కదా, వాటితోనే యక్షిత ఏం చేసిందంటే గిన్నెలోకి వేసేసుకొని ఆ గిన్నెని ఇలా బోర్లో వేస్తే కేక్ మాదిరి వస్తుంది కదా, అది కేక్ కటింగ్ లాగా ఏదో కామెడీగా. కాకపోతే వాడి బర్త్డే అయితే పాపం వాడికి లేకోకుండా ఇంట్లో మా పిల్లదయ్యాలు దండిగా ఉన్నాయి కదా, వాడు నిజంగానే మనుషులు ఎలా తినిపించుకుంటారో మొత్తం ఇది అయిపోయిన తర్వాత మీరేంటి ఇలా పెడుతున్నారు అనుకోకండి, ఆ క్లీనింగ్ ప్రాసెస్ అంతా నాకే ఉంటుంది. తర్వాత మనం ఏమైనా పెంపుడు జంతువులు పెంచుకున్నాం అనుకోండి, వాటిని పెంచడం ఈజీనే, కానీ క్లీన్ చేసే ఓపిక ఉంటేనే పెంచుకోవాలి. నాకు ఇష్టం కాబట్టి నాకు చిన్నప్పటి నుంచి పిల్లులను పెంచడం, అలానే నాకు కూడా నా కూతురుకు కూడా ఇష్టం కాబట్టి ఇంట్లో పెంచుకుంటున్నాం. వాటిని పెంచుతున్నాం కదా అని ఎలా పడితే అలా పెట్టుకోమండి, అవి గలీజ్ చేస్తాయి. అంటే బాత్రూమ్ లెట్రిన్ అని కాదండి, వాటికి ఒక ప్లేస్ అంటూ అలవాటు చేసేసినాము. ఆ ప్లేసే అలవాటు అయిపోయి ఉంటాయి. సో ఏదైనా కానీ తిన్నప్పుడు కింద మరకలు అలా ఉంటాయి కదా, సో కొంచెం క్లీన్ చేసుకుంటే నాకు ఓపిక ఉంది కాబట్టి నేను పెంచుకుంటున్నాను. కానీ నేను ఎవరికైనా సజెషన్ చేసేది ఏంటంటే ఓపిక ఉంటేనే పెంచుకోవాలి. అది కూడా మరి ఏమైనా కూడా తట్టుకునే పెయిన్ తీసుకునే ఓపిక కూడా ఉండాలి. వాటిని పెంచుకుంటే మన పిల్లల్ని ఏ విధంగా పెంచుకుంటామో ఆ విధంగానే పెంచుకుంటాం. ఏమైనా అయినాయనుకోండి, మా ఇంట్లో ముందైతే సిల్కీ అనే పే రెండు ఉండేవి, కుక్కలు చంపేసినాయి. కాకపోతే అవి చనిపోయిన తర్వాత ఒక రెండు మూడు రోజులు నేను యక్షిత అయితే అస్సలు అన్నమే తినలేదు. ఈవెన్ మా ఆయనతో సహా ఏడుస్తారు. ఎందుకంటే మనకు అంత అలవాటు అయిపోయి ఉంటాయి. పెంచుకోకపోవడమే బెటరు, కానీ పెంచుకుంటే మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ వీడియో నచ్చినట్లయితే మన లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఓకే అండి, టేక్ కేర్, బాయ్ బాయ్.